Hi friends, welcome back to my channel. Doctor రూపంలో వచ్చి దీపకి తెలియకుండా అబార్షన్ చేసిన జ్యోత్స్న, జ్యోత్స్న చంప పగలగొట్టి ఇంట్లోండి గెంటేసిన శివన్నారాయణ ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను పూర్తిగా చూసేసి లైక్ అయితే చేసేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు, తాత నేను డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను దీపని అని చెప్పేసి అంటే, ఎందుకురా మళ్ళీ తీసుకురమ్మని చెప్పారా మొన్న డాక్టర్ గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అవును తాత, మళ్ళీ తీసుకురండి త్రీ డేస్ తర్వాత అన్నారు. ఆల్రెడీ ఇది మూడో రోజు కదా, అందుకే ఒకసారి దీపని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పేసరికి, ఎందుకురా డాక్టర్ దగ్గరికి, డాక్టర్ గారినే పిలిపిద్దాము, ఆవిడ ఎలాగో మన సుమిత్ర ఫ్రెండే కదా అని చెప్పేసి సుమిత్ర ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తాడు శివన్నారాయణ. ఫోన్ చేయగానే ఓకే సార్ నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఆవిడైతే బయలుదేరుతుంది. ఈలోపు దీపనైతే, అమ్మా దీప డాక్టర్ గారు వస్తున్నారు, నువ్వు సుమిత్ర రూమ్లో ఉండు అని చెప్పేసి శివన్నారాయణతో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా జ్యోత్స్న అయితే ఇదంతా వింటూ ఉంటుంది. నేను దీపకి కడుపు పోగొట్టాలని చూస్తున్నాను, కానీ నాకు వేరే దారి అనేది కనిపించడం లేదు. ఆల్రెడీ మొన్న కాలు అడ్డు పెట్టాను, కానీ దీప పడబోతుంటే మా అమ్మ కాపాడింది. ఈరోజు మాత్రం ఈ అవకాశాన్ని నేను వదులుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ గారు రాబోతున్నారు. ఇప్పుడు డాక్టర్ గారిని అప్పుడు అక్కడ ఆపించేసి నేను డాక్టర్ గారి రూపంలో వచ్చి దీపకు తెలియకుండానే దీపలో ఉన్న బిడ్డను చంపేసేయాలి అని చెప్పేసి ఇంకా దీప్ జ్యోత్స్న అయితే ఆలోచించుకొని వెంటనే ఇంకా బయలుదేరి అయితే వెళ్తూ ఉంటుంది. వెళ్ళి అక్కడ డాక్టర్ గారు అయితే బయలుదేరి వస్తూ ఉండగా డాక్టర్ గారు కారును అయితే ఆపేసి ఇద్దరు రౌడీలను పిలిపించి డాక్టర్ గారు అయితే కిడ్నాప్ చేయిస్తుంది. డాక్టర్ గారికి మత్తు మందు పెట్టగానే డాక్టర్ గారు అయితే ఇంకా స్పృహ తక్కి స్పృహ తప్పి కారులోనే పడిపోతారు. ఈ లోపైతే ఇంకా జ్యోత్స్న ఆ డాక్టర్ గారి బ్లేజర్ వేసుకొని, ఆ కోటు వేసుకొని, స్టెథోస్కోప్ పెట్టుకొని, మాస్క్ పెట్టుకొని ఇంకా డాక్టర్ గారి వేషం వేసుకొని సుమిత్ర దగ్గరికి అయితే బయలుదేరుతుంది. ఇంకా శివన్నారాయణ ఇంటికి రాగానే, అమ్మ డాక్టర్ గారు వచ్చారు, దీప దగ్గరికి తీసుకుని వెళ్ళు కార్తీక్ అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. చెప్పగానే కార్తీక్ అయితే, మేడం ఏంటి కొత్తగా మాస్క్ పెట్టారు మీరు, అయినా మొన్నొచ్చిన డాక్టర్ లాగా లేరే అని చెప్పేసి కార్తీక్ అయితే అనుమానంతో అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్న గొంతు మార్చుకొని, ఏంటి కార్తీక్ గారు అలా అడుగుతున్నారు, ఆ రోజు మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పింది నేనే కదా అని చెప్పడంతో కార్తీక్ ఉన్న అనుమానం కాస్త పోతుంది. ఇంకా దీప రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తారు డాక్టర్ని కార్తీక్. తీసుకుని వెళ్ళిన తర్వాత, కార్తీక్ గారు మీరు కొంచెం బయట ఉంటారా, దీపకు నేను కొన్ని టెస్టులు చేయాలి అని చెప్పేసి దీప దగ్గరికి వెళ్ళి దీపను ఒకలాగా చూస్తూ ఉంటుంది జ్యోత్స్న చాలా సీరియస్గా. కానీ దీప మాత్రం ఆ చూపును చూసి భయపడుతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ గారు మొన్నట్లాగా లేరే, ఈరోజు ఏంటో కొత్తగా చూస్తున్నట్టున్నారు, అది కూడా మాస్క్ను పెట్టుకుని వచ్చారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపైతే జ్యోత్స్న ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి ఒక ట్యాబ్లెట్ అయితే దీపకిచ్చి వేసుకోమంటుంది. వేసుకోమనగానే డాక్టర్ గారు ఇది ఏ ట్యాబ్లెట్, దేనికి వేసుకోమంటున్నారు అని చెప్పేసి అడగగానే ఇది మీకు వామిటింగ్స్ అవ్వకుండా నీరసంగా ఉండకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది, మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పడంతో ఇంకా దీప వేసుకోబో వేసుకోవడానికి రెడీ అవుతుంది. అప్పుడే ఇంకా ఇంకా దీప ట్యాబ్లెట్ వేసుకోబోతూ ఉండగా ఆ ఫ్యాన్ గాలికి మాస్క్ అయితే పక్కకి కొంచెం జరుగుతుంది. జ్యోత్స్న మొహానుకున్న మాస్క్ ఆ మాస్క్ పక్కకు జరగడంతో దీప అయితే ఒక్కసారిగా ఆవిడ జ్యోత్స్న అని గుర్తుపట్టేస్తుంది. గుర్తుపట్టేసి బావా అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి అందరూ కూడా లోపలికి వస్తారు. కార్తీక్తో పాటు శివనారాయణ, దశరథ అందరూ కూడా లోపలికి వస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న భయపడిపోతూ ఉంటుంది. ఏంటి దీప నన్ను గుర్తుపట్టేసిందా గుర్తుపట్టేసిందా అందుకే ఇలా గట్టిగా అరుస్తుందా, కార్తీక్ బావని ఎందుకు పిలుస్తుంది అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అని కంగారు పడిపోతూ ఉండగా ఏంటి దీప ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇదిగో చూడు బావా, డాక్టర్ గారు ఈ ట్యాబ్లెట్ వేసుకోమన్నారు, నాకు ఈ డాక్టర్ గారిని చూస్తుంటే జ్యోత్స్నలాగా అనిపిస్తుంది బావా, చూడు ఆ మాస్క్ పక్కకు జరిగింది అని చెప్పేసి అంటూ చెప్తూ ఉండగా అప్పుడే ఇంకా ది జ్యోత్స్న అయితే వణికిపోతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే ఆ మాస్క్ తీస్తాడు. మాస్క్ తీయగానే అక్కడైతే జ్యోత్స్న కనబడడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. జ్యోత్స్న ఏంటి నువ్వు చేసే పని, ఏంటి నువ్వు డాక్టర్ లాగా వచ్చి ఇక్కడ అని చెప్పేసి శివనారాయణ చాలా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. కానీ జ్యోత్స్న మాట నోట వెంట మాట అయితే రాదు. పారిజాతం అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. దీనికేం రోగం వచ్చింది, ఇది ఇలా డాక్టర్ వేషం వేసుకుని వచ్చింది, అడ్డంగా దొరికిపోయింది, ఇప్పుడు ఈ ముసలోడికి ఏం సమాధానం చెప్తుందో, దీన్ని నేను ఎలా కాపాడుకోవాలో, ఇది చేసే యథవేషాలన్నిటికీ నేను వంతు పాడుతూ సమాధానం చెప్పుకోలేక చస్తున్నాను అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఏంటి ఏం ట్యాబ్లెట్ ఇచ్చారు మీకు ఇటువు అని చెప్పేసి కార్తీక్ దీప చేతుల్లో ఉన్న ట్యాబ్లెట్ చూసి చూసి ఇది అబార్షన్ అవ్వడానికి ఇచ్చే ట్యాబ్లెట్, అంటే నా భార్యకు అబార్షన్ అవ్వాలని చెప్పేసి నువ్వు డాక్టర్ లాగా వేషం వేసుకుని వచ్చావా అని చెప్పేసి ఒక్కసారిగా చెయ్యెత్తుతాడు జ్యోత్స్న మీదకి. కానీ సుమిత్ర అయితే కార్తీక్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటత్తా అలా అంటావు నువ్వు, నా భార్య నా భార్య కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూస్తుంది జ్యోత్స్న అని చెప్పేసి ఇంకా కార్తీక్ గట్టిగా మాట్లాడేసరికి శివనారాయణ జ్యోత్స్న చంప పగలగొడతాడు. జ్యోత్స్న నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, ఎలా చెప్తే నీకు బుద్ధి వస్తుందో నాకు అర్థం కావడం లేదు, చేసేవన్నీ ఇలాంటి పనులే, కానీ ఏమైనా చేస్తే ఊరుకున్నా ఊరుకున్నానేమో కానీ నా భార్య మళ్ళీ పుట్టబోతుంది, నా భార్యను చంపాలని చూస్తే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు, నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, ఇప్పుడే నువ్వు ఇండ్లు వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పేసి జ్యోత్స్నని మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు శివనారాయణ. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కానీ సుమిత్ర మాత్రం మావయ్య గారు ఏదో తెలియక చేసింది వదిలేసేయండి ఒక్కసారికి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటమ్మా తెలియక చేసేది సుమిత్ర, నా భార్యను చంపడం అనేది ఎంత పెద్ద నేరం, అది కడుపులో ఉన్న బిడ్డని ఒక ఎటువంటి అభం శుభం తెలియని ఆ పసికందుని చంపాలని చూడడం ఎంత తప్పు, ఎంత నేరమో తెలుసు కదమ్మా నీకు అని చెప్పేసి ఇంకా సుమిత్రతో అయితే అంటూ ఉంటాడు. జ్యోత్స్న నీకు అసలు ఏమైంది, ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి పారిజాతం అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ జ్యోత్స్నకి నోట మాట రాదు, ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి శివనారాయణ జ్యోత్స్నను బయటకు గెంటేయడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న నాన్న అని చెప్పేసి ఇంకా దశరథ అయితే అంటూ ఉంటాడు. ఊరుకో దశరథ, ఇలాంటి వాళ్ళకు బుద్ధి రావాలంటే ఇలాగే మనం బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు దీప కడుపులో ఉన్న బిడ్డను చంపబోయింది, రేపు దీపను కూడా చంపబోతుంది. అప్పుడు మనం ఏం చేయగలం చెప్పు? వాళ్ళు ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు దీపని. మనం కూడా ఇంట్లో ఒక్క పని కూడా చేయొద్దని చెప్పాం దీపని, ఎందుకంటే ప్రెగ్నెంట్ అని. కానీ ఈరోజు ఆ దీపనే దీపలో కడుపులో ఉన్న బిడ్డను చంపాలని చూస్తుంది అని చెప్పేసి ఇంకా బయటికి గెట్టే గెంటేయడంతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా మత్తు మందు వదిలిన డాక్టర్ గారు అయితే అప్పుడే ఇంకా అక్కడికే వస్తుంది. వచ్చి శివనారాయణ గారు, నన్ను ఎవరో ఇద్దరు రౌడీలు వచ్చి నా ముక్కుకి మత్తు మందు పెట్టేసరికి నా మొహానికి నేను స్పృహ తప్పి కారులోనే పడిపోయాను. ఇప్పుడే నాకు మెలకు వచ్చింది, ఇంకా వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అనుకుంటూ జ్యోత్స్న తన కోటు అలాగే స్టెథోస్కోప్ పెట్టుకోవడం చూసి ఒక్కసారిగా డాక్టర్ గారు అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న, మీరేంటి నా కోటు స్టెథోస్కోప్ పెట్టుకున్నారు, నాకు అర్థం కావటం లేదు, నన్ను స్పృహ తప్పిపోయేలా చేసింది మీరేనా అని చెప్పేసి డాక్టర్ గారు అడుగుతూ ఉంటే, అవును డాక్టర్, తినే నా మనవరాలు జ్యోత్స్న ఎంతటి పాపానికైనా ఒడిగడుతుంది అని చెప్పేసి.